హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel Kanna creative world. ఇది వచ్చేసి మా ఫ్రిడ్జ్ పైన కవర్ అండి. ఇది తీసుకుని మేము అప్పుడే 2 ఇయర్స్ పైన అవుతుందండి. ఇది అప్పుడే పాడైపోయింది మొత్తం. సో అందుకని ఇంకొకటి ఆర్డర్ చేయడం ఎందుకు, ఖాళీగానే ఉంటున్నాను కదా అని చెప్పి ఇలా అయితే ట్రై చేశానండి. ఇంట్లో అయితే కర్టెన్స్ ఎక్కువగానే ఉన్నాయండి మా ఇంట్లో. సో అందుకని ఒక కర్టెన్ తీసుకుని అయితే కొలతలు తీసుకుని అయితే ఇలా ట్రై చేశాను. మీకు లాస్ట్ వరకు చూసిన తర్వాత వీడియో ఎలా అనిపించింది అని అయితే కామెంట్ చేయండి. కొలతలు అయితే చూసుకుంటున్నానండి. మనకి అడ్డం వచ్చేసి 21 ఉందండి, నిలువు వచ్చేసి 43 అలా ఉందండి. సో దాని ప్రకారం అయితే చిన్ని బిట్టిని అయితే కట్ చేసుకున్నానండి. సో దీని ప్రకారం అయితే నేను అన్ని కొలతలు ఒకసారి మళ్ళీ ప్రాపర్గా చెక్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనం అనుకున్న దానికన్నా 2 ఇంచెస్ ఎక్కువ ఉందండి, 45 అలా ఉంది. సో ఇలా వచ్చేసి 45 అలా ఉందండి. ఇందాక చూపించినట్టు వచ్చేసి 23 అలా ఉంది. సో ఇందులో ఏమన్నా కొంచెం వంకరగా ఉంటుంది కదండి కొంచెం, దాన్ని అయితే స్ట్రైట్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకున్న తర్వాత మొత్తం కట్ చేసుకున్న తర్వాత అయితే అండి ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుందామండి. సో హారిజంటల్గా వెర్టికల్గా 2 సైడ్స్ కూడా మన కొలతల ప్రకారం ఉందా లేదా అని చెక్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉందండి. సో దాన్ని అయితే నేను కార్నర్స్ కుట్టాలి కదండి, సో ఎడ్జెస్ అదైతే కుట్టడానికి అయితే ఉంచుకున్నానండి. అలాగే పాకెట్స్ కట్ చేసుకోవాలి కదండి సైడ్, అది వచ్చేసి మనకు 6 ఇంచెస్ ఉందండి. సో మనకు 6 ఇంచెస్ ప్లస్ అటు ఇటు కూడా మనం సైడ్ కుడతాం కదండి గోరంచులాగా. సో దానికైతే ఇంకో హాఫ్ ఇంచ్ చొప్పున ఇంకో 1 ఇంచ్ పెంచుకుని 7 ఇంచెస్ అయితే కట్ చేశానండి ఇలా. సో ఈ 7 ఇంచెస్ కూడా మార్క్ చేసుకుంటున్నానండి కర్టెన్ మీద. ఇలా మార్క్ చేసేసుకొని కొంచెం స్లోగానే చేసేయండి, ఎందుకంటే ప్రాపర్గా కట్ చేసుకోకుండా హడావిడిలో పడి మళ్ళీ అటు ఇటు అవుతుంది కదండి కుట్టేటప్పుడు, కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. సో అందుకని కొంచెం ప్రాపర్గా చెక్ చేసుకుని అయితే 1కి 2 సార్లు కట్ చేసుకోండి. ఇప్పుడైతే నేను అన్ని కొలతలు అయితే తీసేసుకున్నానండి. ఇదైతే మనం 2 సైడ్స్ అతకాలి కదండి పాకెట్స్, అందుకని ఒక సింగిల్ దాన్ని 2 సైడ్స్ కింద 2 పార్ట్స్ కింద అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా 2 పార్ట్స్ కూడా కట్ చేసేసానండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ అయితే చూద్దామండి. ఇప్పుడు వచ్చేసి మెయిన్ ఉంది కదండి కవర్, ఆ కవర్ కింద కుట్టడం కోసం అయితే right side and left side కూడా అంచులు అయితే కుడుతున్నానండి. ఇది వచ్చేసి నేను క్లాత్ మనం ఎక్కువే తీసుకున్నాం కదండి, సో అందుకని 1 ఇంచ్ వచ్చేలా పెడుతున్నానండి అంచు. సో 1 ఇంచ్ వచ్చేలా అయితే కుట్టానండి. వన్ సైడ్ అయితే అవుతుందండి. ఇప్పుడు తర్వాత ఇంకొక సైడ్ కూడా కుట్టుకోవాలి.
ఇంట్లో ఖాళీగా ఉండి ఇన్ని చిన్న చిన్నవి కూడా మనం చేసుకోకుండా అన్నిటిలోనే ఆర్డర్ పెట్టుకోవడం అని బయటికి వెళ్ళి కొంటూనే ఉండాలంటే కష్టం కదండి. సో అందుకని నేనైతే ఇలా చిన్నగా అయితే ట్రై చేశానండి. నాకు కూడా కొంచెం ఇలా డిఫరెంట్గా ఏదైనా ట్రై చేస్తూ ఉండడం అంటే ఇష్టం అండి. సో అందుకని అయితే ఇలా ట్రై చేశాను. ఇప్పుడైతే వేరే సైడ్ కూడా తీసుకుని కుట్టేసుకోవాలండి. అలాగే ఇప్పుడు వచ్చేసి పాకెట్స్ తీసుకున్నాం కదండి మనం. సో ఆ పాకెట్స్ కూడా సైడ్ ఎడ్జెస్ అయితే కుట్టేసుకోవాలండి. ఇది కూడా నేను 1 ఇంచ్ వచ్చేలా అయితే కుట్టానండి. మనం తీసుకున్న మెయిన్ కవర్కి అయితే వన్ సైడ్ ఆల్రెడీ కటింగ్కి బాటమ్ కుట్టేసే ఉంటుంది కదండి. సో అందుకని ఇంకొక మక్క మాత్రమే కుట్టానండి నేను. సో ఇదైతే మనం 2 సైడ్స్ కట్ చేసాం కాబట్టి 2 సైడ్స్ అయితే కుట్టుకోవాలండి. ఇప్పుడైతే లెఫ్ట్ అయిపోయిందండి. ఇప్పుడైతే రైట్కి అయితే ట్రై చేస్తున్నాను మళ్ళీ. ఇలా 2 సైడ్స్ కుట్టేసుకోండి. ఇప్పుడు నేను చూపించిన చూడండి సిజరు, అది స్మాల్గా అదే చిన్న చిన్న కింద కట్ చేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. అది మనకు టైలరింగ్ షాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటుందండి. నేనైతే దాన్ని 30 రూపీస్ పెట్టుకున్నానండి. అస్తమాను మిషన్ మీద ఉన్నప్పుడు కూడా కత్తిని యూస్ చేసుకుని మనం కట్ చేయాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుందండి. పెద్ద వస్తువు కదండి, కింద పడిపోతుందేమో అన్న భయం కూడా అనిపిస్తుంది. సో ఇలా చిన్న సైజుది తీసుకుని పక్కన పెట్టుకున్నాం అనుకోండి, మనం దారాలు కట్ చేసుకోవడానికి గట్రా బాగా యూజ్ అవుతుందండి. ఇలా చిన్న చిన్న ఐటమ్స్ అయితే నా దగ్గర ఇంకో 2-3 ఉన్నాయండి. మీకు దాన్ని అయితే ఒక వీడియో కింద అయితే తీసి చూపిస్తాను నేను, టైలరింగ్ కోసం కొంచెం ఈజీగా యూజ్ అయ్యే ఐటమ్స్ అని. ఇప్పుడైతే ఇంకో పార్ట్ కూడా తీసుకునేది కుట్టేసుకుందామండి. ఫస్ట్ పార్ట్ అయితే పూర్తయిపోయిందండి, రైట్ సైడ్ అది పెట్టుకునేది. ఇప్పుడైతే లెఫ్ట్ సైడ్ స్టిచ్ చేసుకోవడం కోసం ఇంకొక పార్ట్ అయితే స్టిచ్ చేస్తున్నాను, పక్కన సైడ్ అంచులండి. నా మిషన్ అయితే మీకు ఒక వీడియో చేసి చూపిస్తానండి నేను. ఇది వచ్చేసి సిస్టమ్ టేబుల్ మీద అరేంజ్ చేసుకున్నానండి. ఇది ఓన్లీ టాప్ హెడ్ మాత్రమే పెట్టానండి, బాటమ్ అయితే నా దగ్గర లేదు, అందుకని చెప్పి హెడ్నే ఇలా సిస్టమ్ టేబుల్ మీద పెట్టుకున్నానండి. సో ఇలా మూవ్ చేస్తున్నప్పుడు బరువుకి సిస్టమ్ టేబుల్ పోకుండా అయితే కింద అయితే దేవుడి పీట ఉంటుంది కదండి, పీటనైతే పెట్టాను. సో మీకు అందుకని కింద ఎల్లో కలర్లో అయితే కనిపిస్తుంది పీటని. మళ్ళీ కామెంట్ చేసేటప్పుడు కింద ఏంటి ఎల్లో కలర్లో ఉంది, మీది మిషన్ ఏనా అని కామెంట్ చేస్తారు. సో అందుకని నేను ముందే చెప్తున్నాను. పీట మీద అయితే అడ్జస్ట్ చేసుకున్నానండి ప్రజెంట్. సో నేనైతే మోటార్ మీద అయితే స్టిచ్ చేస్తున్నాను. మీకైతే ఒక రోజుని ఫుల్ వీడియో అయితే నేను చేసి చూపిస్తానండి నా మిషన్ అయితే. ఇప్పుడైతే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. టూ సైడ్స్ కూడా అయితే స్టిచ్ చేసేసుకున్నాం. ఇప్పుడు మనం మెయిన్ పార్ట్ కవర్ అయితే ఉంచండి, దాన్ని అయితే తీసుకొని ఇప్పుడైతే ఇలా స్టిచ్ చేసుకోవడానికి సెట్ చేస్తున్నానండి ప్రజెంట్ అయితే. సెట్ చేసిన తర్వాత కూడా నాకు మొత్తం కుట్టిన తర్వాత కూడా ఒక 2 ఇంచెస్ అయితే ఎక్స్ట్రా ఉందండి. సో ఆ 2 ఇంచెస్ని కట్ చేయకుండా నేనైతే ఇలా సెట్ చేస్తున్నానండి. లోపలికి ఫోల్డ్ చేసి వీడియోలో చూపిస్తున్నాను కదండి, ఒకసారి అయితే మీరు చూడండి. నేను చెప్పడం కన్నా కూడా మీకు చూస్తేనే బాగా ఐడియా వస్తుంది. సో లోపలికి 1 ఇంచు మడత పెట్టేసి దాన్ని పైనుండి అయితే కవర్ మీద నుంచి కుడుతున్నానండి.
ఇలా అయితే చూడండి ఒకసారి. నేను మళ్ళీ తీసి ఫ్రంట్కి బ్యాక్కి మూవ్ చేసి కుట్టడం కన్నా ఎందుకు అని చెప్పి అక్కడే మిషన్ యొక్క పాదాన్ని ఉంటుంది కదండి, దాన్ని లేపి అక్కడే టూ సైడ్స్ కూడా అక్కడే కుట్టేస్తున్నానండి. ఇంకా మిషన్ని పైకి లేపక్కర్లేకుండా. మీకు వీడియో చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. చాలామంది ఏంటంటే వీడియో చూసి వదిలేస్తున్నారండి. కొంచెం మీరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తేనే కదండి మాకు కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించి ఇంకా ఇంకా చేయాలనిపిస్తుంది. సో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడైతే మొత్తం సైడ్ చుట్టూరు అయితే కుట్టుకుంటూ వచ్చేయండి. ఇప్పుడు లెఫ్ట్ సైడ్ కుట్టాం కదండి, బాటమ్ మొత్తాన్ని కూడా స్టిచ్ చేస్తున్నామండి. మనం పాకెట్స్ పెట్టేటప్పుడు కింద పడిపోకూడదు కదండి పైనుంచి పెట్టే వస్తువుని, సో అందుకని కింద కూడా అయితే స్టిచ్ చేస్తున్నాను. వీడియోలో చూపించిన విధంగా అయితే టూ సైడ్స్ కుట్టేసుకోవాలండి. కుట్టిన తర్వాత నేను పాకెట్స్ చూపిస్తున్నాను కదండి, పాకెట్స్కి సైడ్లు కూడా మిడిల్లో కూడా ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. చిన్న క్లిప్ అయితే మిస్ అయిందండి, సో అందుకని నేనైతే మీకు చూపించలేకపోయాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా వచ్చిందండి. మా ఫ్రిడ్జ్కి యాడ్ చేసి అయితే నేనైతే మీకు చూపిస్తున్నాను. మీరు కూడా చూడండి ఎలా వచ్చిందని అయితే కామెంట్ చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.